అదేవిధంగా మా సిద్దిపేట ప్రాంతంలో ఒక రైస్ మిల్ లో పనిచేసే హమాలీ కార్మికుడు ఆయన బిడ్డకు ఎంబీబీఎస్ లో సీట్ వస్తే ఆ అమ్మాయి చదువుకోవడానికి డబ్బులు లేవు అని బాధపడితే ఆ అమ్మాయిని దత్తత తీసుకొని ఇలా డాక్టర్ చదివిచ్చినటువంటి వ్యక్తి కూడా వెంకట్రామరెడ్డి గారు ఆయన ఆ రోజు రాజకీయాల్లోకి వస్తానని ఎంపీకి పోటీ చేస్తా అనుకోలే ఆయన ఆ రోజు కలెక్టర్ గా ఉన్నాడు కానీ మనసు ఉన్నవాడు ఆయనకు దేవుడు కొంతమందికి ధనమిస్తాడు కానీ దాన ఇయ్యడు వెంకట్రామరెడ్డి గారికి ధనము ఉన్నది దానం చేసే గుణము కూడా ఉన్నది ఆయన మాట మొన్న నేను వంద కోట్ల రూపాయలతో విద్యా నిధిని ఏర్పాటు చేసి మా పేద కార్యకర్తల పిల్లలకు గాని వాళ్ళు సూచించినటువంటి వాళ్లకు రేపు చదువుకోవడానికి సంవత్సరానికి ఇరవై కోట్ల చొప్పున ఐదేళ్లలో వంద కోట్లు ఖర్చు పెడతా కార్యకర్తల పిల్లల్ని చదివిస్తా పేద కార్యకర్తలకు అండగా ఉంటా అని చెప్పి ఆయన ఒక నిర్ణయం తీసుకున్నారు ఒక ట్రస్ట్ ఏర్పాటు చేస్తా ట్రస్ట్ కెళ్ళి చేస్తా అని చెప్పి చెప్పడం జరిగింది అదేవిధంగా ఇవాళ ఎన్నో ఇంకా మంచి ఆలోచన లైన్ లో ఉన్నాయి పదమూడవ తేదీ మీటింగ్ నాడు వివరంగా ఆ విషయాలని కూడా చెప్తారు మరి బీజేపీ కూడా పోటీ చేస్తుంది నేను ఒకటే అడుగుతున్నా బీజేపీ అభ్యర్థి గుణగణాలు మీకు పటాన్ చెరువులకు బాగా తెలుసు నాకంటే ఎక్కువ మీకే బాగా తెలుసు నిజంగానే మంచిగా పనిచేస్తే మన దుబ్బాకల మల గెలవపోవునా మరి నువ్వు ఆ రోజు దుబ్బాకలు ఏం చెప్పినావు నేను గెలిస్తే ఇంటికి రెండు ఎట్లు ఇస్తా బండి ఇస్తా అన్నావు టెక్స్టైల్ పార్క్ అన్నావు రైలు అన్నావు నిరుద్యోగ భృతి సొంతం ఇస్తా అన్నావు సార్ దావఖాన కట్టి ఫ్రీగా ట్రీట్మెంట్ ఇస్తా అన్నావు చాలా చెప్పిండు ఆయన గెలిచిండు సరే ప్రజలు నమ్మి ఓట్లేసింది నాలుగేళ్లకు మళ్ళీ ఎలక్షన్ వచ్చినాయి అడిగింది ఏమైనా నీ ఎడ్లేదు ఇవి బండి అంటే ఏం లేవు నీ దావఖాన ఏదంటే లేదు రైలు ఏదంటే లేదు నిరుద్యోగ భృతి ఏదంటే లేదు ఏం కాలేదు ఏం కాకపోతే జనం ఊకుంటారా బిడ్డ నువ్వు అప్పుడు ఓట్లప్పుడు అన్ని మాయమాటలు చెప్పినావు గెలిచినావు అని చెప్పి అందరు కలిసి ఉత్కుడు అంటే యాభై నాలుగు వేల ఓట్లతో కొత్త ప్రభాకర్ రెడ్డిని గెలిపించారు బిఆర్ఎస్ పార్టీని నిజంగా నువ్వు మంచిగా పనివంతువో గుణవంతునవైతే నువ్వు మళ్ళా గెలవా దడ్డుపాక నువ్వు మరి గాడ జిల్లాలోని మా చెల్లె ఎట్లా గెలుతావు గాడ గెలువలోని మెదక్ ఎంపీ ఎట్ల గెలుస్తావు దయచేసి అభ్యర్థి గుణగణాలు కూడా చూడాలి వెంకట్రామరెడ్డి బాగా పనిచేసేటువంటి వ్యక్తిత్వం ఉన్నవాడు నేను మంత్రిగా చూశాను ఒక్కొక్క రోజు నేను రివ్యూ మీటింగ్ పెడితే ఈ జిల్లా అభివృద్ధి కోసం ఒకటిందర రెండు అవుతుండే వేరే కలెక్టర్లు అయితే పదహైంది సార్ పోతా సార్ నాకు బీపీ ఉన్నది ఇటు పిల్లలు చూస్తూ రని పోతారు ఎన్నడు వెంకటరామరెడ్డి గారు నేను పోతా అనలే నేను మీటింగ్ పెడితే మంత్రిగా డేట్ మారాల్సిందే కలెక్టరేట్ లో కూర్చొని మేము రివ్యూ స్టార్ట్ చేస్తే ఒక్కొక్కనాడు పన్నెండు ఒకటి పావు దక్క రెండు దాకా రివ్యూ చేసి పనిచేసినటువంటి సందర్భాలు ఉన్నాయి అట్లా కూడా చాలా పనిచేసే కష్టపడే మనస్తత్వం ఉన్న వ్యక్తి అందుబాటులో ఉండేటువంటి వ్యక్తి అంటే ముగ్గురు అభ్యర్థుల్లో చూస్తే మంచిగా హిందీ మాట్లాడగలుగుతాడు ఇంగ్లీష్ మాట్లాడగలుగుతాడు ఉన్నత విద్యావంతుడు ఒక ఐఏఎస్ అధికారిగా అనుభవం ఉన్నది ఇవాళ అటువంటి వ్యక్తి రేపు ఎంపీగా పార్లమెంట్ లో ఉంటే మన పటంచరు ప్రాంతం యొక్క కాలుష్యానికి సంబంధించి గాని మన మెట్రో రైల్ ఎక్స్టెన్షన్ గురించి గాని మన ప్రాంత అభివృద్ధి గురించి గట్టిగా గలమిప్పగలుగుతాడు గలమిప్పేటోళ్లు కావాలన్నా గులాంగిరి చేసే వాళ్ళు కావాలన్నా ఇవాళ మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది అందువల్ల మనం మైపాలన్నా ఈరోజు కొంత మనకి ఇబ్బంది వచ్చింది మన కుటుంబంలో ఇబ్బంది వచ్చినా పాపం తట్టుకున్నాడు గట్టిగా నిలబడ్డాడు కొద్దిగా ఆలస్యమైనా వీళ్ళందరినీ కలుపుకొని ఇంత పెద్ద ఎత్తున ఇంత ఘనంగా ఈ కార్యక్రమం నిర్వహించినందుకు మీ అందరికీ నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా ఇక ముప్పై రెండు రోజులు మాత్రమే ఉన్నది ముప్పై రెండు రోజులు కష్టపడదాం తప్పకుండా రేపు మైపాలనతో పాటు మీకు ఎంపీగా వెంకట్రామరెడ్డి గారు కూడా చేదోడు వాదోడుగా ఉంటారు తప్పకుండా ఈ ప్రాంత అభివృద్ధికి కార్యకర్తల సంక్షేమంలో ఇద్దరు జోడెడ్ల లాగా ఈ పటాన్ నియోజకవర్గ కార్యకర్తల కోసం నాయకుల కోసం పనిచేస్తారు దయచేసి మొన్న ఎమ్మెల్యే ఎలక్షన్ లో ఎట్లా కష్టపడ్డము ఇప్పుడు కూడా అట్లా కష్టపడాలి వాళ్ళ వ్యక్తిత్వాలు మీకు తెలిసి ఇక్కడ కాంగ్రెస్ అభ్యర్థి ఉన్నాడు నాకంటే ఎక్కువ ఆయన గుణమేందో ఘనమేందో అంతా మీకు తెలుసు అందువల్ల మీరు బాగా ఆలోచన చేయండి ఆలోచన చేసి ఎమ్మెల్యే ఎలక్షన్ లో కష్టపడ్డట్టు రేపు మొన్న కార్పొరేట్ ఎలక్షన్ లో మనం ఎట్లా కష్టపడ్డాం ఆర్సీపురం గాని మన రామ్ గాని గానీ మన భారతీ నగర్ ఎంత కష్టపడ్డాం అట్లా పనిచేద్దాం నేను రాలేదా మీకోసం ఆ రోజు నేను రేపు కూడా మాటిస్తున్నా రేపు మళ్ళా మీ ఎంపీటీసీ జెడ్పీటీసీ మీ సర్పంచ్ ఎలక్షన్లలో నేను మొన్న కార్పొరేషన్ ఎన్నికలు ఎట్లా పనిచేసిందో వెంకట్రామరెడ్డి గారు మహిపాల్ రెడ్డి గారితో పాటు రేపు మున్సిపాలిటీలు కూడా రాబోతున్నాయి దాంట్లో కూడా ఆర్థికంగా రాజకీయంగా సామాజికంగా ఫిజికల్ గా మేమందరం కూడా ఉంటాం మీ గెలుపు కోసం కూడా అదే స్ఫూర్తితో మళ్ళీ పనిచేస్తాం మిమ్మల్ని అందరినీ కాపాడుకుంటాం మనకు అధైర్యం అక్కర్లేదు ఖచ్చితంగా భవిష్యత్తు మనదే నాలుగు నెలలకే ఆగమాగమైంది గవర్నమెంట్ నేను ఒకటి అంటేనే కేసీఆర్ ఏం చేసిండు బీఆర్ఎస్ గవర్నమెంట్ ఏం చేసింది అంటే మీరు ఒక వంద చెప్తారు జిల్లాకో మెడికల్ కాలేజ్ పెట్టినాం కళ్యాణ లక్ష్మి ఇచ్చినాం కేసీఆర్ కిట్ ఇచ్చినాం రైతు బంధ్ ఇచ్చినాం రైతు బీమా ఇచ్చినాం ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చినాం రెసిడెన్షియల్ స్కూల్ పెట్టినాం కొత్త జిల్లాలు చేసినాం కొత్త మండలాలు చేసినాం కొత్త మున్సిపాలిటీలు చేసినాం ఇట్లా ఒక నూరు చెప్పొచ్చు పదేళ్ల బీజేపీ పాలన ఏం చేసిందో ఒక చెప్పురే పెట్రోల్ ధర పెంచినాం డీజిల్ ధర పెంచడం గ్యాస్ ధర పెంచినాం రూపాయి విలువ దించినాం పేదరికం పెంచినాం ఆకలి పెంచిన దప్ప ఒకటి ఉన్నదే మరి నాలుగేళ్ల కాంగ్రెస్ పాలన నాలుగు నెలల కాంగ్రెస్ పాలన ఏమిచ్చానంటే అబద్దాలు ఫేక్ వార్తలు అక్రమ కేసులు తప్ప మీరు చేసిన ఒక్క మంచి పని ఆరు గ్యారెంటీలో చేసిందా వంద రోజుల్లో అమలు చేస్తామన్న పదమూడు హామీలు అమలైనయా అంటే ఇప్పుడు నిజమేందనేది నిలకడ మీద తెలుస్తుంది అబద్ధం వ్యాప్తి ఎక్కువ నిజం గడపదాడక ముందే అబద్ధం ఊరంతా చుట్టేస్తుంది అయింది మన పని నిజం నిలకడ మీద తెలుస్తుంది అన్నట్టు బిఆర్ఎస్ పాలన ఈ గురించి ఇప్పుడిప్పుడే విఘ్నులైన ప్రజలు అర్థం చేసుకుంటా ఉన్నారు అందువల్ల మీరు కూడా కార్యకర్తలు ఎవరు అధైర్యపడొద్దు భవిష్యత్తు ముమ్మాటికి మనమే ఎంత కష్టం వచ్చినా నేను నిలబడతా మొన్న మైపాలన్న తమ్ముంది కేసు అయితే అర్ధ గంటలు వచ్చినా నేను రేపు ఏ కార్యకర్త కూడా ఇబ్బంది వచ్చినా నేనుంటా మైపాలను ఉంటాడు వెంకట్రామ్ ఉంటాడు మేమందరం మీకు అండగా ఉండి కాపాడుకుంటాం భయపడే ప్రశ్నే లేదు ఉద్యమం చేయలేదా పట్నాలు ఏంటో రానే రాదన్న తెలంగాణ తెచ్చుకోలేదా రేపు అదే స్ఫూర్తితో ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో మళ్ళీ భవిష్యత్తులో అధికారంలోకి వచ్చేది బీఆర్ఎస్ పార్టీయే ఎవ్వరు కూడా అధైర్యపడాల్సినటువంటి అవసరం లేదు గట్టిగా పనిచేద్దాం ఈ ఎన్నికల్లో వెంకట్రామరెడ్డి గారిని గెలిపించుకుందాం జై తెలంగాణ